ఏంటి డెకరేషన్ అనుకుంటున్నారా? చెప్పుకోండి చూద్దాం. రాఖీ కోసం రాఖీ కోసం అండి. ఇంతవరకు మంగళారతి డెకరేషన్ చేసినాం కానీ ఇదే ఫస్ట్ టైం, ముందు కాదు వెనక డెకరేషన్ చేయడం రాఖీ కోసం. అయితే ఇన్స్టాలో సెర్చ్ చేస్తుంటే let's decorate అనే పేజీ కనిపించిందండి. ఎంత బాగున్నాయంటే వాళ్ళ పేజీ నుండి ప్రతి ఒక్కటి తెప్పించుకున్నామండి. అంటే వినాయక చవితి కోసమైనా, వరలక్ష్మి వ్రతం కోసమైనా, సంతోషిమాత పూజలని మీరు చూసే ఉంటారు ఇంతకుముందు పూజలలో. ఇప్పుడు చూడండి రాఖీది అయితే నాకు చాలా బాగా నచ్చింది. మళ్ళీ రాఖీ కోసం స్పెషల్గా మా తమ్ముడే డెకరేషన్ చేస్తున్నాడండి. మనం తెప్పించుకున్న తర్వాత ఒక వన్ అవర్ వన్ అవర్ కూడా పట్టలేదండి, హాఫ్ అన్ అవర్లో టకటక చేసేసిండ్రు. చూస్తున్నారు కదా, మా మరదలు ఉన్న తమ్ముడు ఇంకా రెడీ అవ్వలేదు, పాపం కష్టపడతారు దీనికోసమే. తమ్ముడు నాతో రాఖీ కట్టించుకోవడానికి కష్టం. చూస్తున్నారు కదా ఎలా డెకరేషన్ చేశారు, ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి. చాలా మంది అడుగుతున్నారండి, మీ సిస్టర్ని చూపించండి, మీ సిస్టర్ని చూపించండి, మీరు ఫోర్ మెంబర్స్ కదా అని. అవునండి ఫోర్ మెంబర్స్, కానీ మా సిస్టర్ సోషల్ మీడియాలో కనిపించడానికి అస్సలు ఇష్టపడదు. ఒకవేళ తను వచ్చినా కూడా మా మరిది అయితే అస్సలు ఒప్పుకోడండి. ఒక మాటకు వస్తే మళ్ళీ మమ్మల్ని అంటాడు, మీరు కూడా చేయొద్దు అనేసి. అందుకోసం మీరు కూడా అడగకండి ప్లీజ్, ఎందుకంటే చాలా మందికి ఇష్టం ఉండదు కదా. మా ఆడపడుచులకు కూడా చాలా వరకు ఇష్టం ఉండదు. మేము బలవంతం చేసి ఒక వీడియోలో రెండు వీడియోలో కనిపించేటట్టు చేస్తాం కానీ చాలా వరకు ఇష్టపడరు. వాళ్ళకి ఇష్టం లేదు మనం చేయడం కూడా తప్పు కదా అండి. మళ్ళీ మరిదికి కూడా ఇష్టం ఉండదు కాబట్టి ఆయనకు నచ్చని పనులు చేయడం కూడా తప్పు. అసలు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉండనివ్వండి అని వదిలేస్తామండి. మేము కనిపిస్తున్నాం కదా అండి. ఇప్పుడు మా తమ్ముడు మా అన్నయ్య వాళ్ళు రాకపోయినా నాలుగు అన్నైనా తీసుకొని వస్తా, కానీ ఇప్పుడు ఒక ఇంటికి ఆడపిల్లని ఇచ్చినామంటే వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి కదా. అందుకని మీరు కూడా దయచేసి ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. ఓకే అండి, ఓకే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఈ డెకరేషన్ అనుకుంటున్నారా? వచ్చేసేయండి. ఇంతవరకు రాఖీ కోసం మంగళారతిలో డెకరేషన్ చేసిన వాళ్ళే చూసారు, కానీ ఇలా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ మాత్రం నేను మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. ఇప్పుడు వచ్చేసి రాఖీ కోసం స్పెషల్గా మా తమ్ముడు మరదలు డెకరేషన్ చేశారు. చూసారు కదా అండి, అసలు ఎంత బాగా చేశారంటే ఒక కామెంట్ కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ పెట్టేసేయండి, వాళ్ళు ఫుల్ హ్యాపీ. చూస్తున్నారు కదా, ఇదంతా చూపించు ఒకసారి దగ్గర నుంచి. ఇక్కడ మంచిగా ఇవన్నీ
ఇవాళ మరి ఇవాళ రావాలి.
అది ఒకటే పెట్టేసింది, స్టేటస్ పెట్టలే మరి. So they goes like this.
Deepak Deepak.
ఇలా మంచి చేయగలుగుతాయి.
ముట్టి
ఇప్పుడు ఈ వ్యూస్ పోకపోవాలని సంగతి చెప్తాను రాముడే.
సరే ఫస్ట్ ఏం చేస్తారు? బొట్టు పెట్టుడా?
బొట్టు పెట్టవు,
పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అయితే అందుకు ఇప్పుడు మీ మమ్మీని అడుగుతాను.
బొట్టు పెట్టు,
ఫస్ట్ బొట్టు
తిండి పెట్టు. బొట్టు తర్వాత భోజనం, తర్వాత రాఖీ కట్టు, ఆ లాస్ట్ వాళ్ళు ఏం పెడతారో తీసుకో.
ఇది ఒక మాట ఎక్కువ పడుతుంది. నేను
మరి అట్లాంటి విషయాల్లో నేను చాలా పర్టికులర్ ఉంటా.
ఖర్చు తెచ్చుకుంటే అయిపోవాలి ఇక్కడ తుడుచుకోవడానికి.
ఇదేంది కింద
ఎక్కడ చుట్టాను
అది తీసుకో.
ఇంకొక పది సంవత్సరాలు ఓపిక పట్టే నాకు. పది సంవత్సరాలు అయితే
పది సంవత్సరాలు అనుకుంటుంది కాబట్టి
మమ్మీ బొట్టు పెట్టినా
పెట్టినావా? అక్షంతల చేతుల పట్టి రాఖీ కట్టు.
పది సంవత్సరాలు అయిందంటే నీకు పెళ్లి చేసి పంపిస్తారు.
ఇందులో అక్షంతలు కూడా ఉన్నాయి, అక్షంతలు పూలు రెండు.
రాఖీ కట్టు.
కమెంట్స్ రాకి దగ్గర.
బొట్టు పెట్టిల్లా మీరు?
పెట్టినా అన్నయ్య పెట్టలేగానే పెట్టినా, తర్వాత నన్ను చూసి పెట్టిండు.
పెట్టిన పెట్టినే చూడ వీడియో
కొత్త రకమైన రాఖీ. ఎంత పెద్దదా?
అంతే మరి కనబడాలి అది.
సెల్లు నిండా.
చూసుకో మళ్ళీ రెడ్ బటన్ నొక్కు, లేకపోతే కథమే ఇక. నీకు నీకు బటన్ నొక్కుతుంది అది.
అయితే తల మీద అక్షంతలుగా.
ఇప్పుడేనా?
ఇప్పుడేనా రమేష్ కట్టేస్తారు అతను?
ఇద్దరు కట్టిన తర్వాత
ఇద్దరు కట్టాను.
సరే, వాడేమో దండం పెడతాడు, నువ్వేమో అక్షంతలు తల మీద.
ఫస్ట్ అన్నీ కదా దండం పెట్టు.
అన్నయ్య కూడా దండం పెట్టచ్చు, ఏం కాదు ఆడ.
ఇప్పుడేనా? అది కూడా కెమెరా దిక్కు అవసరం లేదా?
అదే దండం.
మెల్ల మరి లుంగు ఉడిపోతుంది.
ఇద్దరు కలిసి పెడితే అయిపోతుంది దంట నిలబడి.
ఇక మళ్ళా దండం పెట్టడానిక?
ఏ దండం పెట్టడానికి
కామెంట్లు అన్నీ వేసుకుంటారు తెలుసా?
సరే ఎవరి
అవును మరి
ఏది?
అసలు కామెంట్లు అందరూ అన్నయ్య కాళ్ళు పట్టద్దు కదా అని అంటారు.
అదే అదే వేసుకుంటారు.
పట్టద్దని
అదే అదే
నేను నిన్న పెట్టిన అంటే చిన్నోళ్ళ కాళ్ళకి దండం పెట్టద్దు, ఆయు క్షీణం
అందరు లోకల్ లోకల్ అట్లనే ఫాలో అవుతుంది.
అదే అదే
అని పెట్టిన. అంటే అందరు ఆడబిడ్డలకు దండం పెట్టారంటే పెద్దోళ్ళు అయితే పెట్టచ్చు, చిన్నోళ్ళు పెద్దోళ్ళతో కాళ్ళు మొక్కిటించుకోండి తప్పు కదా అసలు, తప్పు మళ్ళీ ఆయు క్షీణం అంటారు కదా.
అది తప్పు. అది సీతారాముల కళ్యాణ్
అవును, పెద్దోడు చిన్నోళ్ళ మొక్కుతారా అని.
అదే అన్నయ్య వాళ్ళ దోస్తులు అయితే ఇంకా మరి.
ఏ ప్రతి ఒక్కరి కామెంట్ పెడతారు ఏదైనా పెడితే.
ఇప్పుడు నేను ఇది ఈ గట్ట నాకు ఇష్టమైన గట్టు
దండం పెట్టుగా మంచిగా పెట్టు.
అంటే ఇది తీయన్నా గిట గిడ పెట్టు గిడ పెట్టు.
గిటు గిటు ముందటికి వచ్చి
కాదు, ఒక కొడుకు పుట్టిండు, ఇంకొక ఇద్దరు బుడ్డలు పుట్టారు.
అద్దట వాళ్ళకు ఒక్కరే చాలట, ఒక బిడ్డ కావాలి.
ఇంకో బిడ్డ ఒకటి
ఇటు చూడరా,
బట్టలు
మంచిగా వచ్చిందా ఫోటో?
ఆహా వీడియో
ఆహా.
మంచిగా పిల్ల పాపలతోని మంచిగా ఇల్లు
మంచిగా ఇట్లా మీదికెళ్ళే కాదు, మీదికెళ్ళేసిన లే పువ్వులు అక్షంతలు.
అదే కాదు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
అదే ఏదనుకుంటే అది కావాలంట. మంచిగా ఏదనుకుంటే అది కావాలి.
ఏదనుకుంటే అది కావాలి.
అన్నైనా ఇప్పుడే సగం సగం జీవితానికి ఫుల్ కోరికలైనాయి.
మనోవాంఛ.
ఆ పెళ్ళాము, కొడుకు, ఇల్లు,
ఇల్లు, కారు, ఇంకేదన్నా వచ్చినాయి.
బంగ్లా.
నైస్ దగ్గర నుంచి దారా
రామని స్వీట్ ఇష్టం ఉంటుంది.
తినేకు లేకుంటావా? తినేక
తినే అన్నల్లో మట్టి పోయొద్దు. ఇంక నోట్లో మొత్తం పట్టింది.
ఎంత పెట్టాలా?
కొంచెం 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 ఇలా ముగ్గురు నిల్చుందామా సార్?
ఉడకలు వేసినవే.
నూట పది అవి ఖర్జూరాలు, నూట పది పోగులట.
ఏ నువ్వే
అన్ని లిస్ట్ రాయమను, ఆ లిస్టు మొత్తం అనేది ఇస్తా.
నువ్వు మధ్యలో ఉండే,
పసుపు బొమ్మలు అర కిలో పావు కిలో తీసుకుంటే సరిపోతుంది.
గృహప్రవేశం కోసం అయ్యగారు ఫోన్ చేస్తే లిస్టు సీరియల్ అన్ని ఫంక్షన్స్ ఉన్నాయండి.
మధ్యలో నువ్వు అటు ఇటు
కొంచెం ఇటు
అపర్ణకి లేకపోతే ఫోన్
అన్ని లిస్టు పంపించడం లేదురా. సరే, అవి అవి డబల్ చేస్తాడు. సరే,
ఇంకా దగ్గర జరుగు.
నైస్ ఒక ఫోటో కూడా తీరా. నిలువులో ఫోటో అడ్డంలో నిలువుందా?
ఇట్లా కూడా ఇట్లా కూడా నిలువు నిలువులో కూడా
అది కాదు.
అడ్డంలోనట.
మళ్ళీ నువ్వు క్రాప్ వేసుకో.
ఇలా అనుకుంటాను వీళ్ళు ఓవర్ యాక్షన్
అలా
ఆఫీస్లో మొత్తం సైలెంట్గా ఉంటాడు.
ఇలా చెమట రాకపోతే ఏమన్నా అమృతం. మీరే పాట సెట్ చేసిన
ట్రెడిషనల్గా రెడీ అవుట్ బాగుంటది కానీ అది కదా
మెయింటైన్ చేసి
ఆ పాట అందుకని వస్తుందా?
మెయింటైన్ చేయాలంటే అది రాదా? ఆ పదం రాదు.
ఆ పాట అందుకని వస్తుందా?
అందుకే ఆ పాట అర్థం అదే
అందుకనే నచ్చది.
నైస్ మంచి
కదానే.
అదే అదే.
ఉడుకుడుకు రొట్టెలు ఫాస్ట్ అండ్ రొట్టెలు అమ్ముతున్నాం అని.
అందుకే ఆ మంగళారతి కదా, గదే ఏమో చెయ్యాలి అని అనుకుంటాను.
నువ్వు మధ్యలో ఉండవా?
నువ్వు మర్చిపోతావు.
నువ్వు మధ్యలో ఉండవా?
అసలు మర్చిపోని ఘట్టాన్ని నేను మర్చిపోతాను.
దాని జేబులో పైసలు మరి బిర్యానీ కూడా దాని జేబులో.
అసలు మర్చిపోవద్దు కానీ దీన్నే మర్చిపోతాను అసలు ఏందని. ఇంతకుముందు మర్చిపోయా, మళ్ళీ తీసుకొచ్చిన. కూర్చోరు పాట
మంగళారతి తీయాలి తేజ, నువ్వు మంగళారతి ఇచ్చుడే ఇయ్యదట.
మంగళారతి మంచి మంగళారతి అయ్యి
మంగళారతి ఉత్తగానేనా?
మంగళారతి తీయాలి ఎట్లా మంచిగా మంగళారతి తీయాలి.
అయితే వీడియో ఆన్ చేసినావా? దగ్గర ఇట్లా క్లోజ్ లా
మంగళారతి ఏ మంగళారతి
కడతారమ్మా.
కర్పూర మంగ
మామయ్య వాడతారు. పాట ఒకసారి ఇక్కడ వరకు
నన్ను ట్రోల్ చేస్తున్నా.
మంగళారతి మస్తు పాడతాడు, మస్తు వారు గట్టిగా.
చదువురా కర్పూర మంగళారతి.
షేక్ చేయండి నైట్.
కర్పూర మంగళారతి
నవ్వుతాను.
డాడీని వాడు మన వెనకాలకి వెళ్ళొస్తుంది.
అది మ్యా సారీ ఫంక్షన్ అవుతుంది,
అవును,
అవునవును, డాడీ వాడమందామని
అది మంచిగా ఉంటుంది.
రమేష్ మామ మంచిగా పాడతాడు.
నాకు గొంతు మంచిగా లేదు.
కర్పూర మంగళ
లక్ష్మీదేవి చదువు,
ఓ లేవు నాకు గంట చాలా
వాడు
ఆయన
ఏదైనా లక్ష్మీదేవి మంగళారతి చదువు.
గౌరీ మనోహర గంగా
అది బాగా నచ్చబెట్టారు.
సర్పాలు చూసిరా
సర్ప నేర్పుతో మమ్ము బ్రోవర
నేర్చుకుంటాం మేము బ్రోవరా కందర్.
ఇది మొత్తం వచ్చు కదా అనే పాట, ఇది మొత్తం వచ్చినట్టే ఉన్నది కదా
కందర్పహర
అదే ఇంటలేడా ఇక ఎప్పుడు అన్నా కానీ
పాట.
శ్రీనీలకంఠ మాకు చాలా వరములొసుగుమా మా మేలవేమిరా మా పాలిటీశ్వర త్రిశూల ధరకు పాలవలకు పాలలోచన
అవి నీకు బాగా వచ్చు కదా అని మమ్మల్ని నిజంగా.
ధరణి శ్రీ బిబ్బర పౌరధామచంద్ర మొరాలకించర
అమ్మో మొత్తం
మొత్తం బయట
పరశర కరణ జోగి
పాడతాండా, మొత్తం బయట పడతాండు.
కడతదే ఇక మంగళారతి.
కాంబయాకు కరణ బ్రోవర.
అదే మొత్తం.
పాడు రమేష్ మామ.
అపర్ణ చూసాను, హ్యాపీగా ఫీల్ అవుతలేవు, వీడికి ఇంత మంచి మంగళారతి ఇస్తాడు.
ఆమె హ్యాపీగా ఫీల్ అయ్యే నీకు తెలుస్తలేదు.
అసలు పద్ధతి అంటే ఈ కండు వేసుకోవాలి భుజం మీద.
ఇది వేసుకోలే నీ పద్ధతి పాడతలేదు.
ఈ కండువ నాదే, ఈయన కోసం త్యాగం చేసిన
ఒక్క కండువాని ఇద్దరు ఎత్తేసుకుంటారా?
చిన్నోడు కానీ త్యాగం.
నేను గట్ల చిన్నంత మాట్లాడతా, నేను ఫస్ట్ కండువా తెచ్చుకోవాలంటారు కామెంట్ రా. బట్ పాడతాను.
మా అన్నయ్య షర్ట్ షర్ట్ మా అన్నయ్యదే, ఈ పంచ గురించి అయితే నాకు తెలియదు.
అది కాలు ఎట్లా పెట్టింది.
లక్ష్మీదేవి తిరున్నా కాబట్టి లక్ష్మీదేవి మంగళారతి చదువు,
నైట్ మంచిగా నైట్ దగ్గరికి రారా, మంచిగా వస్తానా?
ఒక వంద కోట్లు రావాలని చెప్పేసి మంగళ
ఆశీర్వదించు.
ఫస్ట్ డీల్ మాట్లాడుకోవాలి, వంద కోట్లు వస్తే నీకెన్ని నాకెన్ని.
యూట్యూబ్
నీకు పది ఇస్తారు.
అట్లే యూట్యూబ్ సక్సెస్ఫుల్ కావాలి. యూట్యూబ్
అవును, మా అన్నయ్య యూట్యూబ్ ఛానల్ పెట్టిండు పాపం, దానికోసం బాగా కష్టపడతాడు. అట్లా ఐడియా వచ్చేసి చెప్పినాం, రాము సుమూర్త పె రుద్ర, అయ్యో మర్చిపో, నేనే మర్చిపోతున్నా.
స్పెల్లింగ్ మీరు మీరు మర్చిపోవట్లే, ఆశ్చర్యం లేదు. Rudra spelling
సుముహూర్త పెళ్లి రుద్ర
రుద్ర
R U D R A Sumurthapalli S U M U R T H A P A L L I.
Sumurthapalli, Rudra Sumurthapalli I D గుర్తుంచుకొని కంపల్సరీ ప్లీజ్ నా కోసం సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోస్ అయితే ఏం బాగుండవు అందులో.
బాగా అంటే ఇప్పుడే అండి తక్కువ చేసిన, ఇంకా బాగా చేస్తా. బాగా లేవని అర్థం,
బాగా బాగానే
శంకుస్థా కాదు, శంకుస్థాపన చేసే రోజు ఒకటే గుంజు ఉంటారు
బాగా లేవని అంటే చాలా లేవని, అది దాని అర్థం.
బాగా అంటే ఆ బాగా కాదు, చాలా చాలా వీడియోస్ లేవంట, కొన్ని కొన్ని వీడియోస్.
బాగా ఇప్పుడే కొన్ని ఉన్నాయని.
కాదు.
శంకుస్థాపన చేసిన రోజు ఒకటే గుంజు ఉంటది. ఆ తర్వాత ఎన్ని అయితే
అదే
ఇప్పుడు భారతీయ డైలాగ్, మీరు మారర్రా, మిమ్మల్ని చంపడంలో ఏ ఏమాత్రం పాపం లేదు, మిమ్మల్ని చంపడం తప్పే కాదు.
అరగంట సేపు
దానికి కారం వస్తుందో నైస్ చూడరా.
మమ్మీ నువ్వు అట్లా పోతే ఎట్లా మమ్మీ రా.
రానియవు. ఇప్పుడు వీళ్ళు ఎంత కష్టపడతారో భయపడతారో నాకు అంత అది అత్తే రానియే పోతే పోని.
నైస్ షేక్ చేయకు. సరేనే మమ్మీ.
మాకు చైన్ వస్తుంది.
ఎట్లుంటారు కారు?
అట్లా షేక్ చేయకు.
స్టాండ్ చూసుకోవాలి.
వెనకాల తిరిగి చూసిన కారు.
రెడీ నైస్ అందరం ముగ్గురం పడతానమ్మా.
ఆ చూసిన కారేరు కదా, చూడలే చూస్తా.
పాడు.
ఆ పాడు
రమమ్మ
శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. జగమేలే తల్లికి పచ్చాల హారతి, వరమిచ్చే తల్లికి వజ్రాల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి. తర్వాత
ఖుషి పెడతా.
సరిపోతుంది చాలంత, ఎక్కువైనా కానీ మళ్ళా ఆడియన్స్
రమేష్ మామకు వచ్చు కదా.
అంటే వీడియో లింత్ వేయాలి కదా.
నైస్. అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో
తులందు కాలే
పిల్ల పాపలతో
ఇటు నువ్వు అంటే నాకు అష్టైశ్వర్యాలతో నన్ను అంటున్నా, సుఖ సంతోషాలను మించిన ఐశ్వర్యం లేదు.
రావు ఒకసారి చూసేదా.
అంటే
అంటే రాఖీ రాఖీ అంటే
అరే ఒకసారి రా చూసేదా.
ఆ రాఖీ పండగ. నేను ఎంతసేపు అనాలి?
ఆంట వచ్చినాక పైసలు పెడదాం మంచి.
పైసలు పెట్టదనక ఇక పెట్టారు ఇయ్యరు జేబులలో
ఆంట
అది రాని
కానీ.
వచ్చినాక
మంచిగా
అత్త నవ్వదునా దా.
ఎందుకంటే
ఇగో నాకు రేపు ఆడబిడ్డలు వస్తారట, మమ్మీ ఇవాళనే కడతా అంటే
ఆరతి పట్టుకో.
ఇది ముఖ్యమైన
ఇది ముఖ్యమైన ఘట్టం అంట దగ్గర నుంచి.
డబ్బులు వాడాలి. ఎంత పెడతారా?
ఇక వెయ్యి వెయ్యి దానికి దానికి ఎంత పెట్టినా తక్కువనే దానికి.
దీని ప్రేమని పైసలతో కొనలేం కదా.
మెల్లగా ఆయన మాణిక్యాల దగ్గరికి చాలా ఇంత ప్రేమ కావాలి మనకు, పైసలు ఏమన్నా ఆయన మనకేమైనా తక్కువ ఉన్నదా? అవో తీసుకుంటాడు.
ప్రేమ కావాలంట కదా.
ఏమైతే దీంతో నువ్వు పది కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చుకుందాం అంటాడు.
ఇంకా కాలే వదిన అన్ని కలిపి పెట్టినా.
కదా మొత్తానికి అయితే రాఖీ పండుగ ఇట్లా ముగిసిపోయింది ఈరోజు. ఒక రోజు ముందొచ్చి కడతాను, అందుకే మా చెల్ల మా సిస్టర్ ఎవ్వరు లేరు. ఒక రోజు నేను ముందొచ్చిన, వాళ్ళందరూ రేపు వస్తారు. ఎందుకంటే మా ఆడపడుచులు వస్తారు కదా, ఇంటి దగ్గర వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ రోజు నేను రాఖీ కట్టినా, రేపు వెళ్తే మా ఇంటి దగ్గర ఈ సందడి అంతా మళ్ళీ
Continue
Continue
Mancherial.
to be continue.
to be continue tomorrow.
Okay, వీళ్ళందరినీ నేను రెడీ కాదు.
ఎటు వద్దు అయ్యే మూడు
ఓకే, ఛానల్ అయితే పాపం
తీస్తే ఆంటీని తీసుకోవాలి.
I D I D మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్. నైస్.
నైస్ షేక్ చేస్తాంది. I ID మళ్ళీ ఒకసారి చెప్తారట.
రుద్ర రుద్ర స్పెల్లింగ్ చెప్పే నువ్వే.
రుద్ర సుమూర్తపల్లి.
స్పెల్లింగ్ రుద్ర
సుమూర్తపల్లి అంటే మా ఇంటి పేరు, అమ్మ వాళ్ళది.
Rudra R U D R A Sumurthapalli S U M U R T H A P A L L I.
అన్న ఖచ్చితంగా నీకోసం సబ్స్క్రైబ్ చేసుకుంటాం, నువ్వేం బాధపడకు. అలా ఫీలింగ్ రైట్. ఓకే, మా అన్నయ్య లేడు, అత్తగారింటికి పోయిండు. నన్ను అడుగుతారు కదా, అంటే తమ్మునికి ఒక్కరికి తినిపిస్తాను, అన్నయ్య ఏడని. అన్నయ్యది అత్తగారు ఊర్లోనే అత్తగారు కాబట్టి.
నేను అడుగుతాను, ఎవరు నేను అడుగుతా.
గడ్జోడు గమ్ములకి ఏం చేస్తాను ఒకసారి చూపెట్టండి.
ఆడ ఆడనే ఉంటుంది. మూల చెట్టు ఉంటుంది. ఏ నాటే బొమ్మల వరకు ఆడ మూలకే పోతుంది.
మా ఇది లేకుంటే మనం అడుగుతూనే మేము వాళ్ళిద్దరు.
మళ్ళీ మా ఇద్దరిని ఎక్కువ సేపు చూస్తలేదు, అడిగిన మంది.